హలో అందరికీ, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే హెయిర్ ఊడిపోకుండా అలాగే రీగ్రోత్ అవ్వడానికి ఒక మంచి ఇంగ్రీడియంట్స్తో జ్యూస్ అయితే రెగ్యులర్గా తీసుకుంటే మనకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఒక బౌల్ తీసుకొని అందులో పంప్కిన్ సీడ్స్, అలాగే బాదము, జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే వాటర్ మిలన్ సీడ్స్, అంజీరు, అలాగే పిస్తా పప్పులు, కిస్మిస్, ఇంకా ఏమేస్తానంటే నేను చియా సీడ్స్ వేస్తాను, అలాగే వాల్నట్స్, అలాగే ఖర్జూరము. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి నైట్ టైము ఒకసారి నీట్గా కడిగేసి నైట్ పాలల్లో నా పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టి ఉదయాన్నే జ్యూస్ చేసుకొని తాగాలన్నమాట. అందులో ఫైబరు అంతా మనకు తాగేస్తాం కాబట్టి హెయిర్ రూట్స్ నుంచి మనకు స్ట్రాంగ్ అవుతాయన్నమాట. అలాగే ఇందులో ఒక మూడు ఖర్జూరాలు కూడా వేయాలి, అలాగే కిస్మిస్ కూడా వేయాలి, బాదము అన్నీ అన్నమాట. వీటన్నిటిని డైలీ కాకపోయినా టూ డేస్కి ఒకసారైనా మనము తీసుకుంటే జ్యూస్ జ్యూస్ లాగా తీసుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఇందులో మీకు కావాలనుకుంటే ఒక బనానా కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని తాగాలి. కొంచెం పాలు, కొంచెం బనానా. ఈ విధంగా క్లీన్గా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు చియా సీడ్స్, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకుంటాను అనమాట నేను. ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకొని అన్నిటినీ నానబెట్టుకొని నైట్ అంతా నానిన తర్వాత ఉదయాన్నే మిక్సీ పట్టేసుకొని తాగేసేయాలి. బాడీలో అన్ని ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ తక్కువగా పెట్టుకొని మనము పైనుంచి ఎన్ని షాంపూస్, ఎన్ని క్రీములు, ఎన్ని కండిషనర్లు ఎన్ని వాడినా సరే వేస్ట్ అనమాట. మనకు హెయిర్ ఫాల్ ఆగడం ఆగాలన్నా, అలాగే హెయిర్ రీగ్రోత్ అవ్వాలన్నా, డాండ్రఫ్ తగ్గాలన్నా మనకు బాడీలో నుంచి మనం తీసుకునే ఫుడ్ ద్వారానే తగ్గించుకోవాలి. కానీ ఇలా బయట బయట ఎన్ని ప్రయోగాలు చేసినా వేస్ట్ అనమాట. అలా నానబెట్టుకున్న తర్వాత నైట్ టైము ఒక రోజు ఒక ఫైవ్ బాదం పప్పులు అయితే తింటామన్నమాట. అందుకోసమని ఒక్కొక్కరికి ఐదు ఐదు లెక్కన ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ నానబెట్టి ఉంచాను. అలాగే చియా సీడ్స్ కూడా అప్పటికప్పుడు ఇవి నానవన్నమాట. మనకు సబ్జా సీడ్స్ అయితే తొందరగా నానిపోతాయి, కానీ చియా సీడ్స్ నానవు. అందుకని నైట్ నానబెట్టి ఉంచి ఉదయాన్నే వేడి నీళ్ళలో కలుపుకొని తాగుతామన్నమాట. ఒక సైడు బాదము, అలాగే ఒక సైడు చియా సీడ్స్, అలాగే అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపిన వాటర్ అనమాట. ఇది ఉదయాన్నే జ్యూస్ చేసుకుని అయితే తాగుతాము. ఇది ఆల్రెడీ నేను పైన పైన చెప్పడం కాదు, వన్ మంత్ నుంచి లాస్ట్ ఫిబ్రవరి ఎయిటీన్త్ నుంచి మేము ఇది రెగ్యులర్గా తాగుతున్నాం అనమాట. చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, అలాగే రిజల్ట్ కూడా ఉంది. ఉదయాన్నే చూడండి వేడి నీళ్ళల్లో చియా సీడ్స్ వేసుకొని తాగుతున్నాము. మా పిల్లలకు కూడా నేను వాటర్ బాటిల్లో చియా చియా సీడ్స్ వేసి స్కూల్కి అయితే పంపిస్తాను అనమాట. అలాగే ఈ బాదం పప్పులు కూడా ఒక్కొక్కరికి ఐదు ఐదు లెక్కన పీల్ తీసేసి పిల్లలకు కూడా ఇచ్చేస్తుంటాను. వాళ్ళు డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే తాగట్లేదు, అందుకని డైరెక్ట్గా డ్రై ఫ్రూట్స్ ఇచ్చేస్తుంటాను అనమాట. అన్నీ రెండు రెండు వేసి ఇచ్చేస్తాను.
ఒక వన్ లీటర్ వాటర్లో ఒక హాఫ్ లీటర్లో ఈ చియా సీడ్స్ తాగుతాము. అలాగే ఇంకొక హాఫ్ లీటర్లో ఉసిరికాయలతో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఉసిరికాయలు అలాగే కరివేపాకు మిక్సీ పట్టేసి ఆ జ్యూస్ తీసి ఇలా ఐస్ క్యూబ్స్లో చేసుకొని ఆ ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగుతామన్నమాట. డైలీ మార్నింగ్ అయితే ఈ విధంగా చేసుకుంటాం. మనకు టిఫిన్ కూడా అవసరం లేదు. ఈ యొక్క జ్యూసే మనకు ఆఫ్టర్నూన్ వరకు ఆకలి లేకుండా చేస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకు చాలా రకాల యూజెస్ అయితే ఉంటాయి. చూడండి, ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వన్ లీటర్ అవుతుంది. అలా త్రీ గ్లాసెస్ అయితే వాటర్ తాగుతాము. ఇక్కడ ఉదయాన్నే చూస్తే అవన్నీ ఎంత బాగా నానిపోయాయో చూడండి. ఇందులో సీడ్స్ అయితే తీసేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. నైట్ నానబెట్టేటప్పుడు వాటర్ వేసి నానబెడతాను. మిక్సీలో వేసేటప్పుడు కొన్ని పాలు పాలు వేసి మిక్సీ పడతాను అనమాట. మీకు కొంచెం స్వీట్నెస్ ఇంకా తగ్గింది అనిపిస్తే చక్కెర వేసుకోకూడదు అసలు. చక్కెర వేసుకుంటే మొత్తం వేస్ట్ అనమాట. చక్కెర బదులుగా కొంచెం తేనె వేసుకొని కలుపుకొని తాగుతాము. అలాగే ఈవినింగ్ ఫోర్ అయిందంటే క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి మిక్సీ పట్టి జ్యూస్ చేసుకొని తాగుతాం అనమాట. రెగ్యులర్గా ఇది ఒక లాస్ట్ మంత్ ఎయిటీన్త్ నుంచి రెగ్యులర్గా చేస్తున్నాము. చాలా రకాల యూజెస్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఈ ఇలా అవుతుందన్నమాట జ్యూస్ వచ్చేసి. మనం బనానా వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ ఇక్కడ నేను బనానా అయితే వేయట్లేదు. రోజు ఒక్కొక్క గ్లాసు మా హస్బెండ్ అలాగే నేను ఇద్దరము ఒక్కొక్క గ్లాసు డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే తాగుతాము. ట్రై చేసి చూడండి, హెయిర్ ఫాల్ అనేది ఉండదు, హెయిర్ రీగ్రోత్ రీగ్రోత్ కూడా అవుతుందన్నమాట.